WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ పురాణ పండ srinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్తే మా. కులాసమ్మ చాలా.
చాలా రోజులు అయిపోయింది.
అవునమ్మా,
గురుగారు, అమావాస్య వస్తుంది. పుష్యమాసంలో అమావాస్య చాలా ప్రత్యేకత ఉంటుంది.
అవును.
మరి ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి? ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ రోజున వినియోగించుకొని క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుందా?
ఓకే అమ్మా, ఓకే. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మీరు మంచి ప్రశ్న అడిగారు, అందులో త్వరలో వచ్చేది అంటే ఏంటంటే అండి, పుష్యమాసం అంటేనే పేరులోనే ఉంది ఆ శూన్యమాసం అని.
అవును
ఆ మాసంలో ఒక ముక్కోటి ఏకాదశి తప్ప పెద్ద పర్వదినాలు ఏమి ఉండవు.
అవును గురు.
ఆ రోజున ఏమి ఆ నెలలో కామన్గా ఏమి పండగలు ఇవేంటి పెళ్ళిళ్ళు ఒడుగులు ఇలాంటివి ఏమి కూడా ఉండవు.
శుభకార్యాలు చేయరు. అవును.
ఇంకా ఈ మాసంలో ఎక్కువగా ప్రత్యంగిరి అమ్మవారికి చాలా విశేషం. ఈ మాసం అంతా కూడా ఈ పుష్యమాసం శూన్యమాసంలో ప్రత్యంగిరి అమ్మవారికి చాలా విశేషం. అందులో ఆ తాంత్రికలో చెప్పబడింది ఏంటంటే పుష్యమాసంలో వచ్చేటువంటి మిగతా అమావాస్యల కంటే ప్రతి అమావాస్యకి ప్రత్యంగిరి అమ్మవారికి రాత్రిళ్ళు అది అభిషేకం చేయడం, లేకపోతే అన్ని రకాల అభిషేకాలు చేయడం, లేకపోతే తాంత్రికమైన హోమాలు చేయడం, ఇవన్నీ విశేషం అనుకోండి. మిగతా అమావాస్యలకి ఈ ప్రత్యంగిరి అమ్మవారికి పుష్యమాసంలో వచ్చే అంటే శూన్యమాసంలో వచ్చేటువంటి అమావాస్య చాలా విశేషమైంది. అందున ఏంటంటే ఈ ఏడు గొప్ప విశేషం ఏంటంటే రాత్రి గల అమావాస్య. అంటే అమావాస్య అంటే మనం తీసుకోవాల్సింది, మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమావాస్య అంటే రాత్రి ఏది తీసుకోవాలని నిర్ణయ సింధువులో క్లారిటీగా చెప్పాడు.
అవును.
మనం సొంతంగా చెప్పడం కాదు, కానీ నిర్ణయ సింధువులో ఒక దైవ ఆరాధనకి అంటే శక్తి పూజలు చేయడానికి రాత్రి గల అమావాస్య లేదా రాత్రి గల అష్టమి అంటే కంచిపీఠంలో కానీ ఓ కుర్తాళం పీఠంలో కానీ విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి కదా, శృంగేరి పీఠంలో కానీ. ఏ రోజున అంటే పొద్దున్నున్నది తీసుకోవాలా రాత్రి ఉన్నది తీసుకోవాలా అనే పరసంది ఉన్నప్పుడు రాత్రి ఉన్నది తీసుకోమని వాళ్ళు శాస్త్రం. శృంగేరిలో అయినా కృతాళంలో అయినా ఓ కంచిలో అయినా రాత్రి తీసుకో. అందులో ఈ సంవత్సరం మంగళవారం వచ్చింది. అమావాస్య ఎప్పుడు వచ్చిందంటే విశేషం ఏంటంటే అందులో ప్రత్యంగిరి అమ్మవారికి మంగళవారం కామన్గానే రావుకాలంలో పూజ చేస్తూ ఉంటారు. అందులో ఈ ఏడు అమావాస్య మంగళవారం రాత్రి ఉంది, చాలా విశేషం. అమావాస్య విశేషం అన్నాను, రాత్రి విశేషం. అంచేత ఈ సంవత్సరంలో వచ్చేటువంటి పుష్యమాసాన్ని వదులుకోకుండా భక్తులు అదృష్టం ఉన్నవాడు సద్వినియోగం చేసుకుంటాడు. నేను అంతే ఎగ్జాక్ట్లీ ఏమా ఎగ్జాక్ట్లీ అది సొమ్ము చేసుకోవాలి కదా మనం.
అదృష్టం ఉన్నవారు.
ఆ సొమ్ము చేసుకోవడం అనేది శక్తి అందులో ఆ ప్రత్యంగిరి అమ్మవారిని వాడుకోవడం ఎక్కువ.
అవును మరి అమావాస్య అంటేనే శక్తిని పెంచుకోవాలి. అమ్మో.
అంటే ఆవిడ ప్రత్యంగిరి అమ్మవారు అంటే ఆవిడ కుచ్చ అంటే శివుడి యొక్క జటాజూటం నుంచి వచ్చింది. ఆవిడకి ఇంకా పాపపుణ్యాలతో సంబంధం ఉండదు. నేను ఈ పని చెప్పాను చేసిరా అంటే చెప్పడమే. ఆవిడ పేరే కృత్య. అంటే ఇంకా ఇది చేసేది పాపమా పుణ్యమా అని ఆలోచించదట, ఆవిడకి సంబంధమే లేదు. మనం చెప్పాం చేయడమే పని. అది శత్రు సంహారం కావచ్చు, లేదా ఆరోగ్యం కలగజేయడం కావచ్చు, ఏదైనా ఏది కోరుకుంటే అది.
మనం ఏది కోరుకుంటే అది.
ఎం ఎం కామైతే కామం తం తం ప్రాప్నోతి నిశ్చితం అన్నాడు. ఏదేది కోరుకుంటాడో అదది తప్పనిసరిగా ఇస్తుంది అన్నాడు. అంచేత ఎక్కువగా ప్రత్యంగిరి అమ్మవారికి వీటికి శత్రు సంహారానికి ఎక్కువ వాడుతూ ఉంటారు. అందులో అమావాస్య వీటి అంటే తాంత్రికంలో వాటిల్లోనే వాడుతూ ఉంటాడు అనుకోండి. అంచేత నేను చెప్పేది ఏంటంటే మంగళవారం రాత్రి గల అమావాస్య కనుక దాని మంగళవారం రాత్రి సూర్యోదయానికి బుధవారానికి ఉంది, కానీ బుధవారం కంటే కూడా మంగళవారం రాత్రి సొమ్ము చేసుకోవడం మనకి అదృష్టం ఉంటే దాన్ని వాడుకుంటాం. అందులో ఏంటంటే దానికి ఏం లేదు, ఒక ఆవు నూనెతోటి నూనె కూడా ఆవు నూనెలో ఓ పరిమితిలో ఓ దీపం వేసి 3 ఒత్తులేసి నేను ప్రొసీజర్ చూపెడతాను. అలా కనుక చేసినట్టయితే శత్రు సంహారం కావచ్చు, ఏ ఏ కారికలైనా చూస్తాయి. అందులో ఆ ఒక దీపం పెట్టి సపోజ్ ఇది దీపం అనుకోండి, కాసేపు ఇది దీపం అనుకోండి, ఇది దీప ప్రమిది ఇక్కడ పెడతారు. ఇక్కడ కసిని అక్షంతలు పోసి, ఇక్కడ కసిన అక్షంతలు పైన ఒక్క పలుకు, అలాగా ఇక్కడ కసిన అక్షంతలు ఒక్క పలుకు కింద అనమాట మన దీపాని కింద ఇక్కడ ఎర్రని అక్షంతలు, మామూలు అక్షంతలు అంటే కూడా తెలుపా ఎరుపా ఇవన్నీ డౌట్ లేదు. కుంకుమ రంగు ఎర్ర కుంకుమ బ్లడ్ రంగు బ్లడ్ కుంకుమతో అక్షంతలు కలిపి దాని మీద ఒక ఒక్క పలుకు పెడతాడు. ఇక్కడ అక్షంతలు, ఇక్కడ కూడా ఒక్క పలుకులు. ఇవి చెప్తాను, ఇక్కడ ఏ ఏ దేవతలను ఆహ్వానించాలని మీ క్లారిటీ చెప్తారు. ఇక్కడ మొత్తం 6 చోట్ల వస్తుందండి. ఇక్కడ కూడా అసలు అక్షంతలు ఎర్ర అక్షంతలు పైన ఒక్క పలుకు పెట్టి పైన కూడా ఇక్కడ కూడా కసిన అక్షంతలు ఒక్క పలుకు. ఇక్కడ మీకు క్లారిటీ కన్ఫ్యూజ్ లేకుండా ఉండడం కోసం మీకు క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఈ దీపానికి ఇది మనం ఎదురుగుండా కూర్చున్నది, ఇక్కడ ఇది దీపం అనుకోండి. ఇక్కడ వీర అంటే వీరభద్రుడు అనమాట. వీర అనే మహాదేవుణ్ణి ఆవాహన చేస్తున్నాం. ఇక్కడ సువీర, ఈయన కూడా వీరభద్రుడే, సువీర. ఇక్కడ మహావీర, ఇక్కడ అతివీర. అంటే ఈ నలుగురు 1 2 3 4 ఈ నలుగురు వీరభద్రులు. నాలుగు పక్కల వీరభద్రుని ఆవాహన చేస్తున్నాం. ఒక చోట గణపతిని ఆవాహన చేస్తున్నాం. ఎడం చేతి వైపు దీపానికి ఎడం చేతి వైపు గణపతిని ఆవాహన చేసుకోవాలి. ఇక్కడ క్షేత్రపాలకుని అంటే భైరవుణ్ణి ఆవాహన చేసుకోవాలి. ఆవ నూనెతో దీపం పెట్టి మన ఒక నివేదన ఏదోటి కొంచెం గారెలో ఏవోటి నివేదన పెట్టినట్టయితే, అండ్ మనం మంగళవారం కదా, కుజవారం, రాహుకు సంబంధించిన దీపం కనుక శక్తి పెట్టడం, శక్తికి సంబంధించిన కనుక కొంచెం 9 గారెలు ఎన్నో నివేదన పెట్టి ఇది భైరవుడికి పెట్టేసినట్టయితే ఈ మంత్రం కూడా ఏంటంటే ఓం నమో భగవతే ప్రత్యంగిరియే, ఓం నమో భగవతే ప్రత్యంగిరియే సర్వకామానాం సిద్ధి, సర్వకామానాం సిద్ధి రామ్ హ్రీం స్వాహ. మళ్ళీ చెప్తున్నాను మంత్రం, ఓం నమో భగవతే ప్రత్యంగిరియే సర్వకామానాం సిద్ధి హ్రాం హ్రీం స్వాహ. అంటే మీకు మంత్రంలోనే ఉంటుంది. నా టైటిల్ ఎప్పుడు కూడా నేను సొంతంగా సృష్టించినవి కాదు కదా, శాస్త్రపరంగా దాంట్లో సర్వకామానాం అంటాడు.
అవును, శాస్త్రపరంగా
మనకు ఒకడు పెళ్లి కావాలని కోరుకోవచ్చు, ఒకడు కోర్టు కేసు నెగ్గాలని కోరుకోవచ్చు, ఒకడు శత్రు సంహారం కోరుకోవచ్చు, లేదా నాకు మోక్షమే. శత్రువులు అంటే కామన్గా శత్రువులు అంటే ఎక్కడో ఉన్నారు అనుకోకూడదండి, అది చాలా తప్పు.
అవును
అంటే మనలోనే ఉన్నారు శత్రువులు, ముందు అది పోవాలని కోరుకోవాలి. ఏంటి కామ క్రోధ మదమాత్సర్యాలు అంటే అది కావాలి ఇది కావాలి, వాడి మీద వాడు బాగుపడిపోయాడు, ఇలాంటివనేవి అవే పెద్ద శత్రువులు, ఇవి పోవాలని కోరుకోవాలి.
<laughs> అవును.
అంచేత ఈ అరిషడ్ వర్గాలు ఇవి పోవడం కోసం మనం ధర్మశాస్త్ర ప్రకారంగా అవే చెప్పాలి. వాడు ఏం చేసుకుంటాడు అనేది మనకు అనవసరం అనుకోండి, వాడి శత్రువులు ఏవో మనకు అనవసరం, కానీ కామన్గా చెప్పవలసిన శత్రువులు మనలో ఉన్న శత్రువులు పోతే అందరూ పోతారు. అంచేత శత్రు సంహారం కూడా బాగా చేస్తుంది. అందులో ఆవు నూనెతోటి మంగళవారం చేసుకున్నట్టయితే ఇక దిగ్విజయంగా.
శత్రు సంహారం ఏ కోరికైనా కూడా నెరవేరుతుంది.
మీకు చెప్పాను మంత్రంలో ఉంది కదా, మళ్ళీ చెప్తున్నాడు మంత్రం, ఓం నమో భగవతే ప్రత్యంగరియే సర్వకామానాం సిద్ధి అంటే సిద్ధి అని చెప్తున్నాడు. సిద్ధి హ్రాం హ్రీం స్వాహ. హ్రాం అనేది శివుడి బీజం, హ్రీం అనేది మాయాబీజం. అంచేత అక్కడ శివశక్తులు కూడా కలిసి ఉన్నాయి. ఇప్పుడు ప్రత్యంగిరి పుట్టడమే జటాజుటు నుంచి పుట్టింది, శివుడి యొక్క ఒక ఆవేశంలో పుట్టింది కదా, మీకు అందరికీ తెలుసున్నదే అది. ఆయన ఎప్పుడు పార్వతీ అమ్మవారు అక్కడికి వెళితే ఆయన దక్షుడి యొక్క యాగాన్ని శాతం చేయడం కోసం కదా పుట్టింది. అక్కడ పార్వతీ అమ్మవారు అక్కడ అయిపోయిందని అప్పుడు వాటిని ఆయన మామగారిని, శివుడు మామగారిని శత్రు సంహారం చేయడం కోసం పుట్టబడింది ప్రత్యంగిరి అమ్మవారు. అంచేత శత్రు సంహారం చేయడంలో అతి దిట్ట. అందులో పుష్యమాసం వచ్చింది, మంగళవారం వచ్చింది, అమావాస్య రాత్రి టైం, ఎస్పెషల్లీ రాత్రి టైము, పెద్ద రాత్రి నేడు రాత్రి నక్షత్రాలు వచ్చేదాకా అక్కర్లే, 8-9 కాస్త దీపం పెట్టి పూజ చేసుకుని ఇవి భైరవుడికి పెట్టేసినట్టయితే వాళ్ళకి ఆటోమేటిక్గా
రాత్రి టైము, ప్రత్యంగిరి అమ్మవారి ఫోటో లేకపోయినా పర్వాలేదా గురుగారు ఇంట్లో?
ఇదే దీపమే ప్రత్యంగిరి, జ్యోతిర్పరబ్రహ్మ స్వరూపిణి.
అంతే కదా. అవును,
మళ్ళీ వీళ్ళకన్నిటికీ అనేక రకాల అనుమానాలు. ఈ ప్రత్యంగిరి అమ్మవారి ఫోటో తెచ్చాం, ఇక ఇలా పూజ చేస్తాం, మళ్ళీ రేపు ఎక్కడ పెట్టాలి, గుళ్ళో పెడితే వాడు వద్దు అంటాడు, ఇవన్నీ అవసరంలే.
అందుకనే అవసరం.
జ్యోతిర్పరబ్రహ్మ స్వరూపంలో దీపంలో పెట్టమంటున్నాం. అంచేత ఆవు నూనెలో ఉన్నటువంటి దీపంలో ఇవన్నీ కూడా ఈ ఆరు కూడా ఒక్క పలుకులు, కింద అక్షంతులు, ఉగ్రం కదా, అక్షంతులు ఉగ్రం, ఎర్రక్షంతులు అని చెప్తున్నా, ఎర్రక్షంతులు.
దీపంలోనే ఆవాహన చేస్తున్నాం. అవును, ఎర్రక్షంతలు.
ఇక్కడ భద్రుడు, వీరభద్రుడు చుట్టూ ఉంటున్నాడు, సెంటర్లో ప్రత్యంగిరి అమ్మవారు ఉంటుంది. ఇంక సమస్యలే అదే
<laughs> Gun shot.
ఇలాంటి పదాలు మన వీడియోలో చెప్పక
అందుకే స్టార్టింగ్ లో మీరు అదృష్టం ఉంటేనే ఉపయోగించుకుంటారు అన్నారు.
ఎగ్జాక్ట్లీ అమ్మా, నేను చెప్తున్నాను కదా, అదృష్టం ఉంటేనే వాడు వాడుకోగలడు. తెల్లారి వాడు చేయాలన్నా ఉపగా బుధవారం చేసినా అంత ఫలితం ఉండదు, ఉత్తర రోజుల్లో చేసినా అంత ఫలితం ఉండదు.
ఉపయోగం ఉండదు. అవును.
సమయం వచ్చినప్పటికి తాటికే రాలుతుంది. మంత్రాలు చదవాలి, తాటికే మంత్రాలు చింతకాయలు రాలుతున్నాయంటే చింతకాయలు రాలే టైంకి వీడు మంత్రాలు చదవగలిగితేనే దాని యొక్క విశిష్టత.
అవును.
అంచేత వాడు ఆ టయానికి టైం పట్టుకోవాలి.
ఆ అక్షింతలు ఏం చేయాలి గురుగారు తర్వాత?
సుముహూర్తం ఇవన్నీ దీపం నిర్మాల్యమేనమ్మా, ఇంకా మామూలుగా నిర్మాల్యమే ఇవన్నీ కూడా.
అంతేనా? ఓకే.
ఇక్కడ ఊరికి ఆవాహన చేస్తాం, కింద కూర్చోబెట్టకుండా. దాంట్లో తాంత్రిక శాస్త్రంలో చెప్పబడింది ఏంటంటే ఇలాగ ఎర్రక్షంతలు పోసి ఒక ఒక్క బలుకు ఉంటుంది కదా, ఆ ఒక్క బలుకు పెట్టి దాని మీదకి గణపతిని ఆవాహన చేసి ఒక క్షత్రపాలకుని ఆవాహన చేసి వీర సువీర అతివీర మహావీరుల్ని నలుగురు వీరుల్ని కూడా, అంటే పేర్లోని వీరాన్ని ఉగ్రం, ఆ వీరభద్రులందరినీ కూడా ఆవాహన చేసి చేసినట్టయితే exactly 1 shot 2 birds.
Super, అద్భుతంగా చెప్పారు. నిజంగా అదృష్టం ఉంటేనే వాడుకోవచ్చు.
అది
చాలా సింపుల్ గా పర్ఫెక్ట్ టైము, పర్ఫెక్ట్ డే అన్ని కలిసి వచ్చాయి కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలి.
అదే పర్ఫెక్ట్. ఏదైనా వాళ్ళకి కావాలంటే, ఏదైనా హోమం కావాలంటే మీ ద్వారా మీ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ టైం మంగళవారం
గురుగారు అలాంటి రోజుల్లో హోమాలు చేయించుకుంటే ఇంకా మనకి ప్రత్యేకత ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ. ఒకవేళ వాళ్ళకి కావాలంటే మీకు ఫోన్ చేస్తే <laughs> అది అంచేత వాళ్ళకి ఏదైనా కావాలంటే హోమం కూడా చేసి పెడతాం.
మీరు హోమంలో దిట్ట. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ ద్వారా చేయిందాము.
ఏమండి
చాలా చాలా అద్భుతంగా చెప్పారు. అందరికీ ఉపయోగపడేలాగా, అందరూ ఈజీగా చేసుకునేలాగా చెప్పారు.
అంతే.
మంత్రము చెప్పారు, పూజ విధానము చెప్పారు.
అది మీరు చెప్పినట్టు సింపుల్గా ఇంట్లో బట్టి వాళ్ళు చేసుకోవడానికి చెప్పాను.
అవును అవును అవును, అందరికీ ఉపయోగపడుతుంది గురుగారు. నమస్తే.
నమస్తే.